హాయ్ చెప్పురా హరి.
హాయ్.
అయినా రమేష్.
హాయ్.
చంటి.
హాయ్.
ఇదిగోండి, సైడ్ వాళ్ళు అయితే ఇలాగా మన పిన్నల కర్ర అంటారు వీటికి. ఏటన్నానా, పిల్లల కర్రలే కదా. పిన్నల కర్రలతో అయితే ఈ సొప్పతోనైతే కట్టుతున్నారు, గట్టిగా ఉంటుంది కాబట్టి. పగలంతా అది చేసాము, రాత్రి అయితే ఇది చేస్తున్నాము. ఇవన్నీ ఇప్పుడు మంచి హుషారుగా ఉన్నాడు మా శివబాబా. సూరి. ఇలాగా ఒక వాడ నుంచి మంచిగా నీట్గా అయితే కట్టేస్తున్నారు. బాబా, రెండు సైడ్లు మొదలేసాను అటు రెండు సైడ్లు.
వస్తుంది కదా ఇంకొక.
రెండు సైడ్లు కిందకి మీదకి మొదలు వేస్తే మంచి బలంగా దృఢంగా ఉంటుంది.
అదే, అదే, అదే.
అదే యాక మొదలు కింద మీద చివరి యాక పెట్టేస్తే అది ఎక్కువ తక్కువ ఎక్కువ అయిపోతుంది.
అదేలే.
అయితే కింద మొదలు మీద దృఢంగా ఉంటుంది.
మరి అలా రాదు కదా. అలా రాదు.
అందుకని
కింద గ్యాప్ వచ్చేది కదా.
అదే, అదే, అదే.
వచ్చి మొదలేసాం అనుకో, ఫుల్ గ్యాప్. ఇప్పుడు అది ఎలాగ ఉందనా?
ఒక మోపు తేవాలా, ఒక మోపు కావాలా?
మరో మోపు తెస్తావా?
ఇవే మన వినాయక చవితి పందిరికి.
చాలా ఎక్కువ కోసారయ్యా. మొత్తం మూడు మోపులు ఉన్నాయా? నాలుగా? ఏడు చేస్తాం ఇవన్నీ నేను. ఒర్రే, చూడు, చూడు, తగులుతుంది. ఒక మోపు చాలా.
ఉన్నాయి, ముందు.
చూడు, లాక్కెళ్ళిపో. బావా, ఆ సులువు చేసే కన్నా ఇటు చూడు, హైట్ అయిపోయింది కదా, అక్కడికి అది కోసి సరిపోనేమో, ముదారుగా అయిపోతుంది.
ఎలా ఆ చెవులు కొంచెం లేట్ కదా, అది అంత చేసే తెగుతుందో.
మరి
అయిపోతా?
సరిపోయిందిలే.
ఏం అసలు ఒక సైజు కొయ్యలేం కదా, అలాగైతే ఆ సైజు అయిపోద్ది. సైడ్ రైలు కోసే.
పగలు మొత్తం టాప్ వేయడం అయితే జరిగింది, ఈ పరదా వేయడం అయితే జరిగింది. అలాగని చెప్పేసి ఇగో ఈ వెదురులతోటి ఇవన్నీ చేయడం అయితే అయింది. ఇంకా సాయంకాలం కదా, చక్కగా అందరూ పనులు మానుకొని అంటే రెస్ట్ తీసుకునే టైంలోన ఇవన్నీ నీట్గా అయితే చేసుకుంటున్నాము. ఎందుకంటే ఒకసారి వర్షం పడ్డదంటే ఇదంతా తడిసిపోద్ది. తడిసిపోతే ఇంకా మరి కాలు దిగిపోయి మళ్ళీ గలీజ్గా ఉంటుంది కాబట్టి, ఎందుకంటే భజనలు మరి పూజలు ఇవన్నీ చేస్తాం కాబట్టి గట్టిగా ఉండాలి. ఫ్లోర్ అయితే గట్టిగా ఉండాలి. చూడు, చాలా గట్టిగా ఉంది. కొంచెం పలాసగా ఇసుకేసి చేసాము. ఇగో వీళ్ళు సున్నితంగా నీట్గా అయితే చేస్తున్నారు, ఇక్కడ కట్ చేస్తున్నారు.
ఏట్రా రామకృష్ణ?
దానికి టేపు మొత్తం అయిపోద్ది.
హాయ్ చెప్పు.
అది మామూలు
ఇగో ఇక్కడ ఈ ముందుకి ఆర్సీ టైప్ వస్తుంది. ఈ ముందుకి వాటి కోసం ఈ కలప అంతా ఉంది. రే పిల్లకాయలు, హాయ్ చెప్పండి రా. చిన్న పందిర, ఎక్సలెంట్ పందిర అయితే అయిపోయింది. మొత్తం అయితే కృషి చేసి ఇగో తుడిసేస్తున్నాడు అన్నయ్య కూడాను. నీట్గా అయిపోయింది ఫినిషింగ్ అయితే ఇప్పటికైతే ప్రస్తుతానికి అయితే అయింది. కుర్రోళ్ళు బయట చెత్త గత్త తీసేస్తున్నారు. ఇక్కడే అలా కర్రలు వేసి అనుకోండి. మరి ఈ కర్రల మీద వేసాను అనుకో, వాళ్ళకి ఆ కర్రలు దొరకదు. తిన్నావా నాన్న? తినేసావా? సరేలే, ఆడుకో. గత సంవత్సరం క్లాత్లే నాయనా?
అవును బ్రో.
ఓ, కొంచెం చెద పట్టేసినట్టు ఉంది. ఉతికి ఉంచినవే అక్కడే.
ఉతికి ఉంచినవే. అయినా జాగ్రత్త మీద
సైడ్ వాళ్ళు, సైడ్ వాళ్ళు కట్టేది
అంతా సైడ్ వాళ్ళు, మామూలుగా ఇట్లా పక్క క్లాత్లు అంతా జాగ్రత్త మీద తీసే ఉంచాం.
తీయమ్మా, తీయ,
ఇదిగోండి
అక్కడే వెళ్ళమ్మా గీతమ్మ, అక్కడే.
ఇక బ్రో, అయితే జాగ్రత్త మీద ఉతికి ఉంచినవే. అయితే మీద ఆ రకంగా మరి ఎక్కువ అన్ని ఒకలాగా ఉంటాయి.
అదిలే, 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 ఉంటది. బాగుంది క్లాత్స్ మాత్రం అదిరిపోయింది.
కాదు, శ్రావణం, భాద్రపదం.
నువ్వు షార్ట్ లేనన్నా, నువ్వు షార్ట్.
ఇగో బ్రో, ఈ క్లాత్ కొనాలంటే మినిమం 6-7 వేలు అవుతాయి.
మంచి క్లాత్ నా సైడ్.
అయితే అలా జాగ్రత్త మీద దాయి బట్టి ఈ సంవత్సరానికి ఉపయోగం అయ్యింది.
నువ్వు షార్ట్ నాన్న, నువ్వు షార్ట్ వీడియో తీస్తున్నావు, షార్ట్.
నీ చాట పూలు మానేసి.
ఒరా, పూలన్నీ ఒక పక్క పెట్టరా సూరి.
అరే
రే, నైనా రే, కలర్ కలర్ ఒక పక్క తీసేయండి. కలర్ కలర్ ఒక పక్క తీసి. ఏ కలర్కి ఆ కలర్ సపరేట్ చేసేయడమే. పిల్లలు ఒకట్రా.
వీడు చూడు ఎలా కడతాను బదిరి.
పిన్నేసి ఒకటి వేసి అక్కడ వేసి అక్కడ.
ఎలా సిరిపోయింది ఇక్కడ.
దాన్ని కూడా వీడియో తీస్తాడు కాంపిటీషన్. ఓరే అక్కడ
మంచి క్లాత్. నువ్వు కూడా చూడు ఏం జాగ్రత్త పిన్ కొట్టేటప్పుడు.
ఆ సెంటర్ కడితే మధ్యలో జస్ట్ బద్దలు పర్లేదు అక్కడ.
ఈ స్టెప్లర్ గన్ తోటి ఈ ఎదురు బొంగుకి కొట్టేస్తే మంచి టైట్గా వచ్చేస్తుంది ప్రతి దగ్గరను. ఇగో ఇలా ఎంత టైట్ ఉందో చూడండి క్లాత్ అయితే. మళ్ళీ కింద ఇంకా మళ్ళీ వేయలేదన్నమాట ఈ స్టెప్లర్ దీంతో గన్ తోటి. ఇక ఇక్కడ మళ్ళీ క్లాత్ వస్తుంది, ఇలా ఫుల్ టైట్ వచ్చేస్తుంది. అప్పుడు ఇలా టైట్ వస్తుంది, అంటే రౌండ్గా వస్తుంది. ఇక్కడ గణేష్ ప్రతిమ అయితే ఇక్కడ ఉంటుంది. మనది హాయ్ చెప్పరా. ఇంకో వీడు ఇలా క్లాత్ ఇలా పేపర్ అయితే కట్ చేసి ఇక వీడేమో ఇలా మడిసి ఇలా గుంజుతున్నాడు. దీని మీద అంటే వాచర్ టైప్గా ఇది పనిచేస్తుంది టైట్గా ఉండడానికి. ఇలాగా ఇలా రౌండ్గా వచ్చేస్తుంది. అక్కడ క్లాత్ల దగ్గర క్లాత్లు సపరేట్ చేసిన వాళ్ళు అయితే ఉన్నారు. అచ్యుత హాయ్ చెప్పమ్మా.
హాయ్.
అచ్యుత అండి ఇతను టీచరు. అలాగే ఇతనికి వీడియో అంటే వీడియోలు పెళ్ళికి వీడియోలు కూడా తీస్తాడు. అలాగే పెయింటర్ కూడాను. మరి అలాగే వీటికి మొత్తం పందిరి డెకరేషన్కి మొత్తం ఆయన ప్లానింగ్తోనే నడుస్తుంది ప్రతిదీను. ఆయన ఆధ్వర్యంలో అతని ప్లానింగ్ మీదే అంతా నడుస్తుంది అనమాట. అంతా చేస్తాం మేమంతాను. మంచి ప్లాన్ ఇస్తాడు. అంటే డూ అని నేను మాట్లాడుతున్నా అంటే అతను సేమ్ ఏజ్ అతనిది నాది, అది అలాగే మా రిలేటివ్ కూడాను, నా కొడుకు వరుస, అందుకని అలా అంటున్నానండి. హాయ్ చెప్పండి రే. ఏటాడు పెళ్లి కూతురు ముస్తాబు చేస్తారు శివగడికి.
హరిదాస్
బాబా హరిదాసురు నువ్వు. వీళ్ళేమో ఇక్కడ మజాకులు చేసుకుంటున్నారు మంచివారుగా.
అయ్యా, ఏదో
అతను బావ అవుతారు, మా అన్నయ్య పక్క నుండి
ఏంటో డాన్స్ ఎలాగే కదా
ఏదో ఒకటి పిల్లలు నవ్వడానికి హాస్యంగా.
ఎలా కదా.
పిల్లల్ని అయితే భలే నవ్విస్తున్నాడు వాడు.
దీనికి వెళ్తా కదా.